ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా ఇక్కడ?
ఇందిరమ్మ ఇల్లు కూడా మన మునుగోడు మండలానికి 400 చిల్లర వచ్చినాయి ఇండ్లు.
ఒక్క మండలంకి 400.
447 ఇండ్లు వచ్చినాయి.
అంత పేదోళ్ళకేనా?
అంత పేదవాళ్ళకే.
ఇండ్లే.
ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే మన ఎమ్మెల్యే గారు సార్ ఏం చెప్తాడంటే, కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, వాళ్ళు తెలుగుదేశం పార్టీ అని చూడకుండా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇల్లు పెట్టడం జరిగింది. పార్టీలో లేదు. ఇప్పుడు నా ఎమ్మటి ఉంటాడు ఒక లీడర్, నాకు ఆయనకు సంబంధించిన ఇంకొక ఆయన పెట్టుకో, అలాంటిది లేదు. పేద ఎవరైతే ఉన్నారో ఇల్లు లేని నిరుపేదలకే పెట్టడం జరిగింది ప్రతి విలేజ్లో కూడా.
బా, మరి మధ్యలో ఏమైనా ఇల్లుకి ఇచ్చినందుకు డబ్బులు ఏమైనా అడుగుతారా?
ఎక్కడ ప్రాబ్లం లేదు. మా రాజగోపాల్ రెడ్డి గారు ఎంత నిజాయితీగా పనిచేస్తుండో నియోజకవర్గంలో ఉన్న లీడర్లు కూడా అంత నిజాయితీగా పనిచేస్తారు.
ఇండ్ల విషయాలు కూడా.
మునుగోడు నియోజకవర్గంలో అధికారులు కూడా అలాంటి ఫ్రాడ్ అనేది అసలు మన రాజగోపాల్ రెడ్డి దగ్గర నడవదు, చేయరు కూడా.
రైట్.